నమస్తే అండి. ఏపీ రాజకీయాలు ఇప్పుడు రసవత్తరంగా మారుతున్నాయి. వారికి వీరు, వీరికి వారు అనేటట్టుగా మారిపోతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలామంది ఎమ్మెల్యేలు పనితీరు బాగా లేదు అనేటటువంటి అభిప్రాయంతో సమావేశంలో వారికి హెచ్చరికలు జారీ చేయటం, ఒకసారి రెండుసార్లు చెప్తాను, ఇంకా వినకపోతే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము అనేటటువంటి విధంగా ఆయన హెచ్చరికలు జారీ చేశారు. అట్లాగే వారు మార్చుకుంటారా వారి తీరును, లేదంటే ఎలాగో మనకి నెక్స్ట్ టికెట్ వచ్చేటటువంటి అవకాశం లేదు కాబట్టి మనం ఇంకా ఎక్కువగా అనేటటువంటి విధంగా వ్యవహరిస్తారా అనేటటువంటిది అది వారి నిర్ణయం ప్రకారంగా ఉంటుంది. అయితే ఆ క్రమంలో కాకుండా ఇంకా అట్లాంటి విషయాల్లో ఆ వైసీపీకి చెందినటువంటి గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు టీడీపీలోకి వచ్చి ఎమ్మెల్యే అయ్యారు. అట్లాగే ఆయన అక్కడ లోకల్గా మంచి ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు. ఆయన ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీలో ప్రజాబలం ఉన్నటువంటి నేత గెలుస్తారు ఆయన. అయితే అట్లాంటి వ్యక్తి ఆయన వైసీపీకి చెందినటువంటి శ్రీకాంత్ అనేటటువంటి వ్యక్తికి పేరోలు ఇచ్చారు. అప్పుడు అది కూడా పెద్ద వివాదంగా ఇప్పుడు మారింది, రాద్ధాంతమైంది. అయితే శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర్ రెడ్డి కూడా వైసీపీ నాయకులతో టచ్లో ఉన్నట్లుగా బాబు గారికి అంతర్గతంగా అందినటువంటి సమాచారం. మరి దీని ప్రకారంగా చూస్తే మరలా ఇంకా అదే క్రమంలో ఎన్టీఆర్ జిల్లాకు చెందినటువంటి మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా వైసీపీ నేతలతో టచ్లో ఉన్నట్లుగా బాబు గారికి సమాచారం. దీనివలన వారిపైన ఏమాత్రం కఠిన చర్యలు తీసుకున్నా అప్పుడు వారు ఇంకా పూర్తిగా వైసీపీకి టచ్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది అనేటటువంటి ఉద్దేశంతో అలా దోబూచులాట కాకుండా పూర్తిగా టచ్లోకి వెళ్ళిపోతారా, ఏమైనా సస్పెండ్ చేసినా లేదా క్రమశిక్షణ చర్యలు తీ చేపట్టినప్పటికీ కూడా ఇట్లాంటివి ఏమైనా చేస్తే వెళ్ళిపోయేటటువంటి ఛాన్స్ లేకపోలేదు అన్నటువంటి విధంగా ఇంకా చాలామంది బీజేపీకి టచ్లోకి కూడా బీజేపీలోకి వెళ్ళటానికి టచ్లో ఉన్నట్లుగా కూడా సమాచారం అన్నటువంటి విధంగా అంతర్గతంగా జరుగుతున్నటువంటి సమాచారం. నమస్తే.